హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రుచి ఆరోగ్యం రెండూ కలిపిన ఒక స్పెషల్ వంటకం Ponnaganti Aaku Vankaya Pullagura. అది ఎలా తయారు చేయాలో చూద్దాము.
వీటిని పొనగంటాకు అంటారు. ఇది బెంగళూరు పొనగంటాకు. వీటితో మనము పులగూర చేసుకుందాము. ఇది ఒక కట్ట తీసుకున్నాను, దానికి సరిపోయేంత 2 వంకాయలు తీసుకున్నాను. తర్వాత 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 3 టమాటాలు తీసుకున్నాను. వీటితో మనము పులగూర చేసుకుందాము. చూడండి, ఒక కుక్కర్ తీసుకున్నాను. ఈ ఆకును మొత్తము 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. దీన్ని కుక్కర్లో వేసేస్తాను. పచ్చిమిరపకాయలు కట్ చేసేస్తాం. చూడండి, పచ్చిమిరపకాయలని ఇట్లా ముక్కలుగా తరిగేసి దీంట్లో వేసేద్దాము. చూడండి, వంకాయలని ఇట్లా ముక్కలుగా తరుక్కున్నాను, దీన్ని దీంట్లో వేసేస్తాను. టమాటాలని ముక్కలుగా తరిగినాను, దీన్ని వేసేస్తాను. హాఫ్ స్పూను పసుపు వేసుకుందాము. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు వాష్ చేసి వేసుకుందాము. ఒక ఎర్రగడ్డని ఇట్లా ముక్కలు కట్ చేసి దీంట్లో వేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి, ఓపెన్ చేసి చూద్దాము. స్టీమ్ పోయింది. చూడండి, మ్యాష్ చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టినాను. ఒక గరిట ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు అనమాట. వీటిని వేసేద్దాము. చూడండి, ఆనియన్స్ని వేపుకుందాము. కొద్దిగా ఇంగు వేసుకుందాం. వేపుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కదా, ఇంకొంతసేపు అట్లా వేగితే సరిపోతుంది. చూడండి, ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము మ్యాష్ చేసి పెట్టుకుని ఈ పులగూరని మొత్తం పోసేద్దాము. కొంతసేపు అట్లా ఉడకనిద్దామన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక స్పూన్ రాక్ సాల్ట్ వేస్తాను. వేసి ఒక 2 నిమిషాలు అట్లా ఉడకనిద్దాము. బాగుంటుంది ఇది. ఈ పులగూర ఈ రెండు కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. సంగటికైతే భలే బాగుంటుంది. ఇది మామూలుగా దోశలకు వేసుకోవచ్చు, చపాతీకి తినొచ్చు, రైస్కి తినొచ్చు, చాలా బాగుంటుంది. అన్ని విటమిన్స్ పోతాయి కదా, ఆకుకూర కదా, ఆల్ టైప్స్ ఆకుకూరలు తినాలి. చూడండి, ఉడుకుతుంది. ఈ టైంలో మనం టేస్ట్ చూసుకోవాలన్నమాట. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. చూద్దాము.
కొద్దిగా వెయ్యాలి. చూడండి, కొద్దిగా సాల్ట్ వేస్తాను, సరిపోతుందన్నమాట. సంకట్లోకి అయితే పుల్ల పుల్లగా మనము చింతపండు అంతా వేసినాం కదా, టమాటాలు బాగా వేసినాం కాబట్టి చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా కారకారంగా ఈ పుల్లగూర. చూడండి, 2 మినిట్స్ అయిపోయింది, ఉడికిపోయింది. స్టవ్ ఆపేస్తాను. చూడండి, బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసినాను. ఈ థిక్నెస్ ఉండాలన్నమాట పుల్లగూరలు బాగుంటాయి, పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటాయి ఈ పుల్లగూర. చూడండి ఎంత బాగుందో కదా.
చూశారు కదా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఈ పులగూరని ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.